కొంచెం సైడ్ ఆంటే కొంచెము కొంచెం రాండి, సైడ్ రండి. కొంచెం సైడ్ రండి, ఫోటో తీసుకో. జై కాంగ్రెస్. కొంచెం ముందర పో, నువ్వు ముందర పో.
Where is the My sincere request. Media is so long. Media. Come, come. తర్వాత రెండోది, రాబో లోకల్ బాడీ ఎలక్షన్స్లో మన పార్టీ అన్ని చోట్ల పోటీ చేయడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే దాని మీద మనకు సూచనలు ఇవ్వడానికి వీళ్ళిద్దరూ వచ్చారు. కాబట్టి మీరందరూ దయచేసి సభ్యుడు మస్తాన్ వలి అన్నగారు మీకు తెలుసు కదా, మన పార్టీలో మాజీ శాసనసభ్యుడు, చాలా అనుభవజ్ఞుడు, ఆయన కొన్ని సలహాలు ఇస్తాడు. అట్లాగే ఈయన కూడా టాప్ మోస్ట్.
అదేదైనా తక్కువైతే ఎవరికి అవమానం? ఎవరికి అవమానం? మన ఇంటికి వచ్చిన విధంగా గౌరవంగా విజయవంతం చేయని అవినీతి పరుడు అంట, అంతేనా? రెండోది ఏమైనా కనపడిద్దా? కానీ నేను మీడియా మిత్రులు తప్పు పట్టకూడదు. ఇవాళ ఈ రెండు దొంగల గురించే చెప్పుకుంటా ఉంటారు మీడియా వాళ్ళు. ప్రజలు ఇంకా ప్రజలు చాలా మంది మంచోళ్ళు ఉన్నారు, గుణవంతులు ఉన్నారు. ప్రజల కోసం ఎంత ఎంత 51 లక్ష గడిచిన 11 సంవత్సరాల్లో జిఎస్టీ పేరు మీద, యాడ్స్ మీద, పేపర్ల చుట్టూ, ఢిల్లీలో చుట్టూ ఎక్కడ పట్టినా మొత్తానికి కలిపి ఎంత తగ్గించారు తెలుసా? 1.5 లక్ష నుంచి 2 లక్షల కోట్ల రూపాయలు. 1.5 లక్ష నుంచి 2 లక్షల కోట్లు ఎక్కడ? 51 లక్ష ఎక్కడ? పోనీ ఇంత చేశారు, పెట్రోల్ డీజిల్ని జిఎస్టీలో తీసుకురమ్మనండి. అంటే 50 రూపాయలు పెట్రోల్ దమ్ముంటే నరేంద్ర మోడీని.